Welcome to G S online education. This is Devender sir, senior faculty.
So మనం ఈ వీడియోలో షాంఘై సహకార సంస్థ నిర్వహించిన సమావేశం గురించి డిస్కస్ చేద్దాం. ఓకే, సో షాంఘై సహకార సంస్థ, షాంఘై కోఆపరేటివ్ ఆర్గనైజేషన్ అంటాం. షార్ట్ కట్లో దీన్ని Shanghai cooperative organisation S C O. Okay, మరి షాంఘై కోఆపరేటివ్ ఆర్గనైజేషన్ ఎప్పుడు ప్రారంభమైంది? టూ థౌజండ్ వన్లో ప్రారంభమైంది. ఓకే, సో ప్రారంభ సభ్య దేశాలు సో ప్రారంభ సభ్య దేశాలు ఎన్ని ఉన్నాయండి? ఆరు ఉన్నాయి. సో మరి ఆ ప్రారంభ సభ్య దేశాలు గురించి మనం ఇక్కడ చూద్దాం. Number one China, number two Russia, number three Uzbekistan, Uzbekistan, number four Kyrgyzstan, Kazakhstan, Kazakhstan. Okay, number six మనకి చైనా, రష్యా, ఉజ్బెకిస్తాన్, కిర్గిస్తాన్, కజ కజకిస్తాన్, అలాగే తుర్క్మెనిస్తాన్. ఇవి ప్రారంభ సభ్య దేశాలు ఆరు. ఇక ఆ తర్వాత చేరినవి నాలుగు. ఏంటివవి కొత్తగా చేరిన సభ్య దేశాలు అంటే? సో కొత్తగా చేరిన సభ్య దేశాలు టూ థౌజండ్ సెవెంటీన్లో ఇండియా, టూ థౌజండ్ సెవెంటీన్లోనే పాకిస్తాన్, టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఇరాన్, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో బెలారస్ సభ్య దేశాలుగా చేరాయి. ఓకేనా? సో టూ థౌజండ్ సెవెంటీన్లో ఇండియా, టూ థౌజండ్ సెవెంటీన్లోనే పాకిస్తాన్, టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఇరాన్, అలాగే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో బెలారస్ ఇందులో సభ్య దేశాలుగా చేరాయి. కాబట్టి ప్రస్తుతం షాంఘై సహకార సంస్థ సభ్య దేశాల సంఖ్య పది. ఓకేనా? సో పది. మరి ఇది టూ థౌజండ్ వన్లో ప్రారంభమైంది.
ఇక ట్వంటీ ఫిఫ్త్ సమావేశం. సో మరి షాంఘై సహకార సంస్థ ఇరవై ఐదవ సమావేశం అంటే ఇది ప్రతి సంవత్సరం సమావేశం అవుతుందండి. ఇది ప్రతి సంవత్సరం సమావేశం అవుతుంది కాబట్టి టూ థౌజండ్ వన్లో ప్రారంభమైన ఈ ఎస్సిఓ సో ప్రస్తుతం ఇరవై ఐదవ సమావేశం నిర్వహించింది. సో అధ్యక్షులు Jinping. So Jinping China అధ్యక్షుడు జిన్పింగ్. అలాగే ఎక్కడ నిర్వహించారు ఈ సమావేశాన్ని? టియాంజిన్ నగరంలో సమావేశం నిర్వహించారు. హాజరైన సభ్య దేశాలు హాజరైన దేశాలు ఇరవై ఆరు. సో ఈ సమావేశానికి మొత్తం ఎన్ని సభ్య దేశాలు హాజరయ్యాయి? ఇరవై ఆరు సభ్య దేశాలు హాజరయ్యాయి. ఇందులో పది అందులో ఉన్న సభ్య దేశాలలో ఇరవై ఆరు దేశాలు ఈ సమావేశానికి అటెండ్ అయ్యాయి. ఇందులో పది సభ్య దేశాలండి. సో ఇందులో పది సభ్య దేశాలు, అలాగే రెండు పరిశీలక దేశాలు, పరిశీలక హోదా దేశాలు, పద్నాలుగు చర్చల భాగస్వాములు అంటే చర్చలలో పాల్గొంటాయి. సో ఈ విధంగా ఇరవై ఆరు సభ్య దేశాలతో ఈ సమావేశం జరిగింది ఇవాళ. ఓకే, సో సమావేశం సక్సెస్ఫుల్ గా జరిగింది కాబట్టి ఈ సందర్భంగా చైనా అధ్యక్షుడు జిన్పింగ్ చైనా అధ్యక్షుడు జిన్పింగ్ డ్రాగన్ ఏనుగు కలిసి నృత్యం చేయాలి చేయాలి అని పిలుపునిచ్చారు.
అంటే ఏంటి? డ్రాగన్ అంటే చైనా, ఏనుగు అంటే సో ఇండియా. ఇండియాను ఏనుగుతో ఎందుకు పోలుస్తున్నారు అంటే మన రాజ్యాంగానికి చిహ్నం ఏంటి? ఐరావతం. మరి మన రాజ్యాంగానికి చిహ్నం ఐరావతం కాబట్టి ఆ ఐరావతం ఇక్కడ ఏనుగు కాబట్టి సో ఏనుగుగా ఇండియాను సంబోధిస్తూ చైనా అధ్యక్షుడు జిన్పింగ్ మాట్లాడారు. ఇక భారత ప్రధాని నరేంద్ర మోదీ, భారత ప్రధాని ఏడు సంవత్సరాల తరువాత చైనాను సందర్శించారండి. ఏడు సంవత్సరాల తరువాత చైనాను సందర్శించారు. సో ఈ సందర్భంగా ప్రధాని మోదీ సో వివాదాలను పక్కన పెట్టి ఆర్థిక సంబంధాలను బలోపేతం చేయాలి అని పిలుపునిచ్చారు. సో ఆర్థిక సంబంధాలను బలోపేతం చేసుకోవాలి, ఉమ్మడిగా మూడవ వ్యక్తి జోక్యం లేకుండా మూడవ వ్యక్తి జోక్యం లేకుండా వివాదాల పరిష్కారాన్ని చూడాలి అని పిలుపునిచ్చారు గౌరవ ప్రధాని మోదీ గారు. ఓకే, సో ఇవి షాంఘై కోఆపరేటివ్ సంస్థ నిర్వహించిన సమావేశం ట్వంటీ ఫిఫ్త్ అండి. ఈ సమావేశం తియాంజిన్ నగరంలో జరిగింది. సమావేశానికి అధ్యక్షుడు చైనా అధ్యక్షుడు షీ జిన్పింగ్. ఓకేనా? సో ఈ సమావేశానికి అటెండ్ అయిన దేశాలు ఇరవై ఆరు. ఇందులో శాశ్వత సభ్య దేశాలుగా పది ఉన్నాయి. సో ఆ పది ఎప్పుడెప్పుడు సభ్యత్వాన్ని పొందాయో కూడా మనం మాట్లాడుకున్నాం. Okay, thank you. Please subscribe our channel and support me.